వేదాల్ని దేవుడు రాయలేదు. వేదాలు దేవుడు రాసిన గ్రంథాలు కావని, వాటిలో దైవత్వం ఆవగింజ సైతం లేదని సోమన్న స్పష్టంగా చెప్పాడు. వేదంబు దైవమేనియును చెప్పుమా ఒక దైత్యునిచే మృంగబడునే, కాన అనాదులుగావు లోకములు కాన దైవంబుగావు వేదములు. వేదాలు రాసినవే అయితే అవి సోమకాసురుడనే రాక్షసునిచే మింగబడతాయా అని సూటిగా ప్రశ్నించాడు. పురుషుడు శివభక్తి విరహితుడేని పురుషుని మిరుట తరుణికి ప్రదము. చేసుకున్న భర్త శైవుడు కాకపోతే భార్య అతన్ని వదిలివేయాలని కూడా ఇతడు బోధించాడు. భక్తి మీద వలపు బ్రాహ్మ్యంబుతో పొత్తు పాయలేను నేను బసవలింగ అని సోమన్న కుండబద్దలు కొట్టినట్లు చెప్పాడు. జన్మరీత్యా బ్రాహ్మడై, మతపరంగా వీరశైవుడై కులం పట్టింపులు వదులుకున్న సోమన బ్రాహ్మణ కులవాసనలు తనకింకా వదల్లేదని బసవలింగనికి విన్నవించుకున్నాడు. శివభక్తిపై వలపు ఎంత ఉన్నా బ్రాహ్మణం మీదకి తన మనసు లాగుతుందని అంతరంగంలోని ద్వంద్వ ప్రవృత్తిని సోమన సన్నగా బయటపెట్టాడు. ఎంతలావు వీరశైవుడైనా తనకి కులాభిమానం మాత్రం పోలేదని చెప్పాడు. నిజం చెప్పాడు.